జై జై భీమ్ బాబా జై జై భీమ్.
రాష్ట్రాల వర్కింగ్ జర్నలిస్టుల అక్రిడేషన్ గుర్తింపు కార్డు గడువును మరో మూడు నెలల పాటు పొడిగిస్తూ రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ స్పెషల్ కమిషనర్ హనుమంతరావు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల ముప్పై తేదీతో అక్రిడేషన్ కార్డుల గడువు ముగియనుంది. తదితర కారణాల వల్ల ఈ గడువును మరో మూడు నెలల పాటు పొడిగిస్తున్నట్లు ఐఎన్పిఆర్ అధికారులు పేర్కొన్నారు. అక్టోబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ముప్పై ఒకటవ తేదీ వరకు అక్రిడేషన్ల గడువును పొడిగిస్తూ ఆయా జిల్లాల కలెక్టర్లకు, ఆర్టీసీ సంస్థకు అధికారులు తెలియజేసిన నేపథ్యం కూడా ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మీడియా ఎంత కీలకమైందో మీడియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు తెలుసు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అరాచకాలు, రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి మంచితో పాటు చెడును కూడా చూపించేటువంటి ఏకైక సంస్థ లేదంటే మీడియానే. దానికి సపరేట్గా ఉన్నటువంటి వింగ్ సమాచార శాఖ సంబంధించినటువంటి సంబంధం. ఆ సమాచార శాఖ సంబంధించి ఇప్పటికే గతంలో కూడా మూడు నెలలు పొడిగించడం జరిగింది అక్రిడేషన్ ఉన్నటువంటి వ్యక్తులు. అదే దాంతోపాటు మళ్ళీ ఈరోజు సెప్టెంబర్ ఏదైతే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అయినటువంటి ఏదైతే మూడు నెలలు ఉందో ఆ మూడు నెలలు కూడా మళ్ళీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా అక్రిడేషన్ గడువును కూడా పొడిగించింది. ఈ నెలతోని ముప్పై తారీఖు పోయేటువంటి నేపథ్యంలోనే మళ్ళా ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా పెంచడం జరిగింది. దాని తర్వాత జనవరి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకు కొత్త అక్రిడేషన్ కార్డులు కొత్త అక్రిడేషన్ కార్డు కూడా ఇచ్చేటువంటి నేపథ్యం ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇది JAI BHEEM టీవీలో ఉన్నటువంటి ప్రధాన వార్తకు సంబంధించినటువంటి వార్త. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. హైదరాబాద్ ఫార్మాసిటీ రద్దు వెనుక వేల కోట్ల కుంభకోణం జరుగుతుందని B R S working president Sircilla M L A K T R సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది పక్కా రియల్ ఎస్టేట్ దందా అని కేటీఆర్ ఆరోపించారు. రాజన్న సిరిసిల్ల బీఆర్ఎస్ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. ఫార్మాసిటీ రద్దు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా ఎన్నికలకు ముందు చెప్పింది. ఇబ్రహీంపట్నం, మహేశ్వరంతో పాటు ఇతర వేదికల ద్వారా రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా మంది నాయకులు స్పష్టంగా చెప్పారు, ఫార్మాసిటీ రద్దు చేసి ఆ భూములను తిరిగి రైతులకు ఇచ్చేస్తాం, బీఆర్ఎస్ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిందని ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన కేటీఆర్ గుర్తు చేశారు. చివరికి న్యాయమూర్తులు కూడా తప్పుదోవ పట్టిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫార్మాసిటీ రద్దు అని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు శ్రీధర్బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటనలు చేశారు. అయితే ఫార్మాసిటీ ఉన్నదా పోయిందా అని కొందరు రైతులు హైకోర్టును ఆశ్రయించారు. దీంతో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్మాసిటీ రద్దు కాలేదు, అట్లనే ఉందా ఉందని నిన్న హైకోర్టులో పిటిషన్ వేసింది. నేను ఈ ప్రభుత్వాన్ని ఒకటే సూటిగా అడుగుతున్నా, సీఎం ఎక్కడ మాట్లాడినా ఉన్న సిటీ గురించి మాట్లాడడం లేదు, future city, A I city, fourth city అని మాట్లాడుతున్నాడు. సీఎం రేవంత్ రెడ్డి చెప్పు, చేతనైతే నీ భాషలో చెప్పాలంటే మొగోడివి అయితే చెప్పు, నువ్వు చెప్పే fourth city, future A city, A I city కోసం ఒక్క ఎకరమైన భూసేకరణ చట్టం కింద సేకరించావా? మీరు ఒక ఎకరం భూమి సేకరించకపోతే మేము గతంలో ప్రతిపాదించిన ఫార్మాసిటీ భూమి అయితే దాన్ని ఇతర అవసరాలకు ఎలా మళ్లిస్తావు? చివరకు న్యాయమూర్తులను కూడా తప్పుదో పట్టిస్తున్నావు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు అని కేటీఆర్ తెలిపారు. నానా తంటలు పడి సేకరించిన పద్నాలుగు వేల ఎకరాల్లో అరవై నాలుగు వేల కోట్ల పెట్టుబడులు రావాలని, లక్షలాది మంది ఉద్యోగ ఉపా ఉపాధి అవకాశాలు రావాలని ఫార్మాసిటీని ప్రతిపాదించామని కేటీఆర్ తెలిపిన నేపథ్యం ఉంది. ఇవాళ ఉన్నటువంటి నేపథ్యంలో పద్నాలుగు వేల ఎకరాల భూమిని సేకరిస్తే ఆ పద్నాలుగు వేల ఎకరాల భూమిని ఇవాళ ఫార్మాసిటీ కేటాయించి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, లక్షలాది మంది జీవితాలు మారుతాయని గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ తీసుకున్నటువంటి నిర్ణయము కేటీఆర్ ఆ భూమిని అంతా సమీకరించడం జరిగింది. ఆ భూమిని ఇవాళ ఎవరి కోసం చేస్తారంటే దారాదత్తం చేసి ఇవాళ మళ్ళీ రైతుల జీవితాలతో మళ్ళీ చెలగాటమాడుతూ రైతుల కడుపు కొట్టేటువంటి నేపథ్యం ఉంది. అందుకోసమే ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారన్నటువంటి ఆ ఘాటు వాక్కలు అయితే కేటీఆర్ చేసిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. కళ్ళ ముందే కూలిపోతుంది. బీఆర్ఎస్ హయాంలో లక్ష కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినా అది కళ్ళ ముందే కూలిపోతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. జలసౌధలో ఏఈలకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేత కార్యక్రమం, దుర్గాబాయి దేశ్ముఖ్ రేణునా క్యాన్సర్ సెంటర్ను ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు ఉన్నతాధికారులతో కలిసి గురువారం పాల్గొన్నారు. అనంతరం రేవంత్ మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు ఆధారంగా చర్యలు తీసుకుంటే మొత్తం సాగునీటి పారుదల శాఖ ఉండేదని పేర్కొన్నారు. తెలంగాణ ప్రజలు భావోద్వేగం, వ్యవసాయం, నీరు, సాగునీటి పారుదల శాఖలో పని ఉంటే ఉద్యోగం కాదు, ఓ భావోద్వేగం ఇంజనీర్లు క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్ళాలి, ప్రజలు సమస్యలు తెలుసుకోవాలని రేవంత్ సూచించారు. ప్రజలందరికీ నెల రోజులనే హెల్త్ కార్డులు అందజేస్తామని రేవంత్ వెల్లడించారు. ప్రతి ఒక్కరు డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ తయారు చేసుకో చేయబోతున్నాం. ప్రజల మెడికల్ హిస్టరీ వైద్యులకు అందుబాటులో ఉండేలా చూస్తాం. క్యాన్సర్తో ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అందరికీ వైద్యం అందేలా చూడటం మనందరి బాధ్యత. వైద్య ఖర్చులు ఎక్కువగా టెస్టులే ఉంటున్నాయి. క్యాన్సర్ మహమ్మారితో చాలా మంది అనేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యం. మరి వైద్య వైద్యం చేసేటువంటి నేపథ్యంలో వైద్యం పక్కన పెడితే నిజంగా అనేకమైన టెస్టులు చేసి డబ్బులు గుంజుకున్న ఇష్టానుసారంగా ఇవాళ ఉన్నటువంటి మెడికల్ మాఫియా అయితే ఇష్టానుసారంగా జరుగుతుంది. ఈ అడిగేటోడే లేడు, వాళ్ళ మీద పర్యవేక్షణ లేదు, వాళ్ళ మీద నిఘా వ్యవస్థ లేదు. అక్కడ ఉన్నటువంటి డిఎంహెచ్ అధికారులు ఏం చేస్తారో జిల్లాలలో ఇష్టానుసారం పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చేటువంటి ప్రైవేట్ హాస్పిటళ్ళు, ఆ హాస్పిటల్కి ఎలాంటి పర్మిషన్లు ఉంటాయి, ఆ హాస్పిటల్కు నిర్వహించ నిర్వహించేటువంటి నిర్వాహకులు ఏ విధంగా మేనేజ్ చేస్తారు, అక్కడ ఉన్నటువంటి టెస్టులకు ఏ విధంగా డబ్బులు తీసుకుంటున్నారో ఇష్టానుసారంగా అయితే డబ్బులు అయితే దండుకుంటున్నారు. ఇలా పేదోడి నడ్డి విరిచి ఇవాళ వైద్యం పేరుతో ఇష్టానుసారంగా చేస్తున్నారు. దాని మీద మరి ఏ విధంగా చర్యలు తీసుకుంటాడో మనం చూడాలి. గతంలో కూడా జైభీం దినపత్రికలో స్పష్టంగా రాయడం జరిగింది. నమో నారాయణ అన్నట్టుగా ఇలా ప్రభుత్వం ఉన్నట్టయితే ప్రజలైతే చాలా వరకు ఇబ్బంది పడేటువంటి నేపథ్యం అయితే మనం చూస్తున్నాం. ఉప ఎన్నికపై కడియం సంచలన comments. Station Ghanpur M L A Kadiyam Srihari సంచలన వ్యాఖ్యలు చేశారు. స్టేషన్ ఘన్పూర్కు ఉప ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. గురువారం మీడియాతో మాట్లాడుతూ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది బీఆర్ఎస్ అని అన్నారు. ఏకంగా శాసనసభ పక్షాలు కలుపుతున్న కలుపుకున్న చరిత్ర బీఆర్ఎస్ దాన్ని వ్యాఖ్యలు చేశారు. ఇప్పట్లో ఉప ఎన్నిక రావని వచ్చినా ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. స్టేషన్ ఘన్పూర్లో ఎన్నికలు వస్తే బీఆర్ఎస్ కు డిపాజిట్లు కూడా రావని జోస్యం చెప్పారు. కోర్టులపై ప్రజాస్వామ్యంపై తమ గౌరవం ఉందన్నారు. వరంగల్ చరిత్రను కనుమరుగు చేసేందుకు ఉమ్మడి జిల్లాను కేసీఆర్ ఆరు ముక్కలుగా చేసిన నేపథ్యం ఉంది. మరి అప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో నువ్వు మంత్రిగా పనిచేసావు, మరి అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు, ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఎవరైనా నిజంగా దళితుల మీద ఇవాళ ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తూ ఇవాళ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కడియం శ్రీహరి చేసేటువంటి ఆరోపణలు మనం చూస్తున్నాం. ఉప ఎన్నిక వస్తే నిజంగా ఏ సామాజిక వర్గం గెలవాలి? కొంతమంది సామాజిక వర్గం సంబంధించిన ఎమ్మెల్యేలు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇవాళ మేమే మొత్తం గొప్ప గొప్పగా చెప్తున్నాం, ఇవాళ మేము చెప్పిందే వేదము, మేము చేసేదే వేదం అంటున్నారు. ఇవాళ ఉన్నటువంటి జనాభా ప్రాతిపాదికన జనాభా ప్రకారం ఎంతమంది తీసుకోవాలి, జనాభా ఆధారంగా తీసుకున్నట్టయితే, జనాభా ప్రతిపాదన తీసుకున్నట్టయితే ఏ జనాభాకి ఎంత శాతం ఓట్లు రావాలి, ఏ జనాభా నిజంగా ఎవరు పోటీ నిలబడాలి, ఆ జనాభా నిజంగా వాళ్ళకు ఓట్లేస్తే ఇవాళ చిల్లర మాటలు మాట్లాడేటువంటి అనేక మంది చిల్లర ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళందరూ నిజంగా ఉండగలుగుతారా? ఒక్కసారి రెండుసార్లు మూడు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మితిమీరిపోయే విధంగా అహంకార ధోరణితోని ఒక కులాల గురించి తప్పుడు ప్రచారం చేసేటువంటి నేపథ్యం ఉంది. ఇవాళ ఉప ఎన్నికలు నిజంగా ప్రజలు మీకు ఓటేస్తే ఇవాళ మీరు గెలిచిన వాళ్ళు, ప్రజలు మీకు ఓటేసి ఇవాళ ఉన్నటువంటి మెజార్టీగా ఉన్నటువంటి జాతి ఏదైతే ఉందో ఆ జాతులు మీ భుజస్కంధాలపై మోయడంతో ఇవాళ మీరు ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ ఉప ఎన్నికలు వస్తే ఎవరు గెలుస్తారు, మరి కాంగ్రెస్కి ఎట్లుంటుంది, మరి బీఆర్ఎస్కి ఎట్లుంటుంది, మరి బీజేపీకి ఎట్లుంటుంది, మిగిలిన పార్టీలు ఏ విధంగా ఉంటాయి, ఆ పార్టీల ఫిరాయింపులో ఉన్నటువంటి అధికారులు ఏ విధంగా చేస్తారు, అధికారులు నిజంగా ఎంత కొమ్ము కాస్తారు, మరి ప్రజల వలన ఎందుకు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తే ఏ విధంగా ఓటేస్తారు, ఎవరికి నిజంగా పరిపాలన కావాలి, ఎవరు వస్తే నిజంగా న్యాయం జరుగుతున్న నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఉప ఎన్నికపై ఆయన సంచలన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో మనం చూస్తున్నాం.